హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నేను మా మామయ్య ఉప్పల్కి వచ్చిన హైదరాబాద్కి జస్ట్ తిరుగుతానికి. బాగుంది కదా, నెక్స్ట్ లెవెల్. ఇప్పుడే లిఫ్ట్ వచ్చినాం పైకి. ఒకసారి వ్యూ చూపిస్తాం మీకు మొత్తం. ఉప్పల్ చౌరస్తా. మా మామయ్య హాయ్ చెప్తుంది. ఒకసారి అయితే మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా, ఎంజాయ్ చేయరి. పిచ్చి లేచిపోవాలి జనానికి. చూడండి ఫ్రెండ్స్, ఇగో బ్రిడ్జ్ మీద చూస్తున్నా. ఇక్కడ బ్రిడ్జ్ చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. మీకు కింద నుంచి చూస్తే సూపర్ అనిపించింది. వచ్చిన బా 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 వేరే లెవెల్. మబ్బులు చూడండి ఎట్లున్నాయో, సూపర్ కదా. ఆడ మంచిగా కూర్చుంటారు, ఎంజాయ్. ఇక్కడ బాగుంది లిఫ్ట్, కిందికి నడుచుకుంటూ బాగుంది. మెట్ల నుంచి పోవచ్చు, ఇబ్బంది అయితే మెట్ల లిఫ్ట్ ఎక్కి రావచ్చు. సూపర్ ఉంది. మీకైతే నేను చూపిస్తున్నా, ఎందుకంటే నేను చూసే ప్రతి ఒక్క అందాలని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలి. వస్తుంది.
కిందికి పెట్టి ఇట్లా మొత్తం కిందికి వెళ్ళి ఇట్లా ఫ్లైఓవర్ ఇట్లా అది అనిపించదు.
మొత్తం తీసినప్పుడే మొత్తం తీసిన.
ఏ నుంచి పెట్టు ఆ ఫ్లైఓవర్, కింది ఫ్లైఓవర్
ఓ అక్కడ కింది కూడా ఉందా, కింద ఫ్లేవర్ ఉందట.
మొత్తం ఇట్లా రౌండ్గా ఏ నుంచి కనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా ఉంటే కొత్తగా ఉంటే చూపిస్తా. బాయ్.